నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఇప్పుడు అందరి దృష్టి చంద్రబాబు ఢిల్లీ పర్యటన మీదే ఉంది. దాని ఆంతర్యం ఏంటి అనే దాని మీద అనేక రకాల వెర్షన్స్ వినిపిస్తున్నాయి. సో కొంతమంది తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కాస్త చంద్రబాబుకు సన్నిహితంగా ఉన్నటువంటి ఒకళ్ళిద్దరిని ఎంక్వైరీ చేసినప్పుడు బీజేపీతో భేటీ కోసం కొంతమంది, లేదు లేదు ఈ ఐప్యాక్ దొంగలు ఎవరో ఎలక్షన్ కమిషన్ కార్యాలయంలోకి ఏకంగా డేటా చోరీకి కూడా పాల్పడ్డారని చెప్పేసి వార్తలు వస్తున్న నేపథ్యంలో దాని మీద కంప్లైంట్ కోసం వెళ్తున్నారని చెప్పేసి ఇంకొక వెర్షన్. రెండు విభిన్నమైనటువంటి వెర్షన్స్ అయితే నేను సేకరించగలిగాను. సో మీ అభిప్రాయం ఏంటి, మీ విశ్లేషణ ఏంటి దీని మీద?
అంటే ఇప్పుడు మీరు ప్రస్తావించిన చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేయాలి అనుకుంటే చంద్రబాబు నాయుడు గారు అపాయింట్మెంట్ తీసుకోవాలి.
ఓకే
కానీ ఇక్కడ అమిత్ షా గారే స్వయంగా చంద్రబాబు నాయుడు గారికి ఫోన్ చేసినట్టుగా, ఢిల్లీ ఆహ్వానించినట్టుగా వార్తలు వస్తున్నాయి కాబట్టి ఈ వర్షన్ కరెక్ట్ కాదేమో అని అనుకుంటున్నాను నేను.
ఓకే, ఏది ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేయడం అనేది?
కంప్లైంట్ చేసే ఉద్దేశం కనుక చంద్రబాబు నాయుడు గారు ఆ దృష్ట్యా పర్యటన పెట్టుకుని ఉన్నట్టయితే చంద్రబాబు నాయుడు గారు కేంద్ర పెద్దల అపాయింట్మెంట్ తీసుకోవాలి.
ఓకే ఓకే,
కానీ ఇక్కడ కేంద్ర పెద్దల నుంచే కాల్ వచ్చింది, వారే ఆహ్వానించారు అని అంటే అది వారి రాజకీయ అవసరాల రీత్యా, వారి భవిష్యత్తు వ్యూహాల రీత్యా చంద్రబాబు నాయుడు గారితో సంప్రదింపుల కోసమే పిలిచారని చెప్పని భావించాల్సి ఉంటుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అరెస్టు కంటే ముందు కూడా ఒకసారి ఇట్లానే అమిత్ షా గారు, నడ్డా గారు చంద్రబాబు నాయుడు గారిని ఢిల్లీకి ఆహ్వానించడం, కొంత ప్రాథమిక చర్చలు జరిగిన తీరు చూసాం మనం.
అవును చూసామా. కానీ ఒక చిన్న ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, మీరు విశ్లేషణలోకి వెళ్ళే ముందు ఇక్కడ ఈ సందర్భాలు ఎక్కడ జరిగినా సరే, ఎప్పుడు వచ్చినా సరే ఎందుకో తెలుగుదేశం పార్టీ గోప్యంగా ఉంచుతోంది. ఎందుకని? గతంలో లేదు కదా, వాళ్ళు ఏం మాట్లాడినా ఏం చేసినా ఎవరు పిలిచారు, ఎవరు పిలిస్తే వెళ్ళి ఇవన్నీ మీడియా ముందుకు వచ్చి ఢిల్లీలోనే మాట్లాడి తర్వాత మన ఆంధ్రప్రదేశ్కు హైదరాబాద్లోనే అడుగు పెట్టేవాడు. కానీ ఈ మధ్య ఎందుకో కొంచెం అది మారుతున్నట్టు కనిపిస్తోంది.
అంటే ఇక్కడ ఈ మధ్యకాలంలో మీరు ప్రస్తావించినట్టుగానే కేంద్ర పెద్దలతోటి రెండు దఫాలుగా చివరిగా జరిగిన రెండు దఫాల చర్చలు. మొదటిది ఇందాక మనం ప్రస్తావించుకున్న అమిత్ షా గారితో, నడ్డా గారితో చంద్రబాబు నాయుడు గారు జరిపిన చర్చలు. రెండోది చంద్రబాబు నాయుడు గారి అరెస్టు జరిగిన తర్వాత అమిత్ షా గారితో నారా లోకేష్ జరిపిన చర్చలు. ఈ రెండు కీలకమైన భేటీలు. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఢిల్లీ పర్యటనే చివరిగా, అంటే ఇప్పుడు ఫ్రెష్ న్యూస్ ఇదే మనకి. ఆ రెండు సందర్భాల్లో కూడా ఏంటి, తెలంగాణ ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారిని ఢిల్లీ పిలిపించుకొని మాట్లాడటం జరిగింది. అక్కడ ఫలప్రదమైన చర్చలు కనుక అయ్యి ఉన్నట్టయితే, ఆ ప్రతిపాదనకి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఆమోదించున్నట్టయితే అదొక అధికారిక ప్రకటన అయి ఉండేది.
వాళ్ళ రాజకీయ అవసరాల రీత్యా తెలంగాణ ప్రాంతంలో అంటే ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా ఎదగాలి అనుకుంటున్న భారతీయ జనతా పార్టీ తమకి తెలుగుదేశాన్ని మద్దతుతో తెలపమను, తమతో కలిసి పోటీ చేయమని చెప్పను ఒక ప్రతిపాదన తెలుగుదేశం ముందు పెట్టడానికి వాళ్ళు పిలిచారనుకుందాం. అది తెలుగుదేశం పార్టీ ఆమోదించలేదనేది మనకి తర్వాత రోజుల్లో అంటే ఎన్నికల్లో ఎలయన్స్ జరగలేదు, వాళ్ళకి మద్దతు తెలపలేదు, వాళ్ళకి మద్దతు కూడా తెలపల.
పోటీ చేయాల, అసలు పోటీ కూడా చేయాలి. అవును.
పోటీ సంగతి పక్క పెట్టేసేయండి, వాళ్ళకి మద్దతుగా నిర్ణయం తీసుకోవాలి. కాబట్టి వారు ప్రతిపాదించారు, మేము తిరస్కరించాము అనే వార్త తెలుగుదేశం పార్టీ వైపు నుంచి బయటకి వెల్లడించి అది వాళ్ళకు కూడా బెట్టు తక్కువ కదా.
అవును.
సో ఆ హుందాతనాన్ని తెలుగుదేశం పార్టీ మెయింటైన్ చేయదలుచుకొని దాన్ని మీడియా ముఖంగా దాని గురించి చర్చకు ఆస్కారం కలిగేలా, అంటే ఎవరి ఇష్టరీతిన ఎవరికి అనుకూలంగా ఎవరికి వ్యతిరేకంగా వాళ్ళు స్పెక్యులేట్ చేసుకోవడానికి ఆస్కారం ఏర్పడింది అక్కడ. తెలుగుదేశం పార్టీ అయితే అధికారికంగా స్పందించలే. ఆ తర్వాత నారా లోకేష్ అమిత్ షా గారిని కలిసిన సందర్భంలో కూడా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలుగా ఉన్న పురంధరేశ్వర్ గారు నారా లోకేష్ చంద్రబాబు నాయుడు గారు అరెస్టు రీత్యా అమిత్ షా గారిని కలిసి అమిత్ షా గారికి వాస్తవాలు వెల్లడించారు అని చెప్పని ఒక ట్వీట్ ద్వారా తెలియజేసిన సందర్భంలో దాంతో డిఫర్ అవుతూ నారా లోకేష్ కిషన్ రెడ్డి గారి ద్వారా నాకు ఆహ్వానం వస్తేనే నేనే అప్పుడు వచ్చి అమిత్ షా గారిని కలిశాను
అవును.
అని చెప్పని, అంటే భారతీయ జనతా పార్టీ వైపు నుంచి దానికి కొంత రాజకీయ రంగు పులిమే ప్రయత్నం చేసినప్పుడు అప్పుడు తెలుగుదేశం పార్టీ వైపు నుంచి ఒక అంటే వివరణ ఇవ్వటం జరిగింది.
అవును. అవును. ఆ భేటీ తర్వాత పెద్దగా ఒరిగింది కూడా ఏమీ లేదని చెప్పేసి మనం చూసాం.
కాబట్టి ఏంటంటే ఇక్కడ
ఆ తర్వాత బెయిల్ అంశం కానివ్వండి, ఆయన జైలు నుంచి బయటకు రావడం కానీ పెద్దగా ప్రయోజనం ఏమీ లేదంటగా.
న్యాయ పోరాటం ద్వారా వాళ్ళకి ఆ వెసులుబాటు దక్కింది తప్ప కేంద్ర ప్రభుత్వ పెద్దలు కలగజేసుకోను జగన్మోహన్ రెడ్డి గారిని కట్టడి చేసే కార్యక్రమం అయితే ఏం జరగల. ఎందుకంటే నారా లోకేష్ అమిత్ షా గారిని కలిసి వచ్చిన తర్వాత కూడా ఆ కేసుల పరంపర కొనసాగింది. కాబట్టి కేంద్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా జగన్మోహన్ రెడ్డి గారిని కట్టడి చేసే దిశగా ప్రయత్నాలు అయితే ఏం చేయలేదనేది వాస్తవం
అవును. అవును. దాని తర్వాత కూడా 20-30 రోజులు చంద్రబాబు జైల్లోనే ఉండాల్సి వచ్చింది కదా.
ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ జనసేన ఎలయన్స్ తోటి ఎన్నికలకు వెళ్ళాలని ఒక నిర్ణయం తీసుకున్నాయి. ఆ నిర్ణయ ప్రకటన చేస్తూనే పవన్ కళ్యాణ్ గారు పదే పదే భారతీయ జనతా పార్టీ కూడా కలిసి వస్తానని ఆశిస్తున్నామని చెప్పని చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి నోటి నుంచి ఆ ప్రకటన వచ్చిన ప్రతి సందర్భంలో, ఆ ప్రస్తావన వచ్చిన ప్రతి సందర్భంలో తెలుగుదేశం శ్రేణులు అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా రాజకీయ పునరేకీకరణ జరగాలి అని చెప్పని కోరుకుంటున్న చాలా వర్గాల్లో ఒక రకమైన గగుర్పాటుకు లోనవుతూ ఉన్నారు. ఎందుకనంటే ఇవాళ భారతీయ జనతా పార్టీ పట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో పెద్ద సానుకూలత అయితే లేదు. ఇన్ఫ్యాక్ట్ ఇంకా సానుకూలత కన్నా కూడా పూర్తి ప్రతికూలత ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని స్థాయిలో అండదండలు వాళ్లే అందిస్తున్నారన్న భావనలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి తప్పుల్ని ప్రోత్సహిస్తున్నారన్న భావనలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి తప్పులకి అండదండలు అందిస్తూ ఈ రోజుకి కూడా ఎంతమంది ఎన్ని రకాలుగా ఫిర్యాదులు చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారినే కాపాడుతున్నారన్న భావనలో ఉన్నారు. ఆయన పాల్పడుతున్న ఉల్లంఘనలు, ఆయన అతిక్రమణలకి వాళ్లే పూర్తి స్థాయి మద్దతు ఇస్తున్నారన్న భావనలో ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో కేంద్ర పెద్దలు ప్రభుత్వ పరంగా మేము మద్దతు ఇస్తున్నాం తప్ప పార్టీ పరంగా మేము జగన్మోహన్ రెడ్డితో విభేదిస్తున్నామని చెప్పని ఆంధ్రప్రదేశ్ స్థాయిలో ఇక్కడ స్థానిక భారతీయ జనతా పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు ఎక్కువ పెడుతున్నా కూడా ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం అయితే దాన్ని విశ్వసించట్లా. ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం 100కి 100 పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీ ఒకటే, కేంద్రంలో పాలకులుగా ఉన్న నరేంద్ర మోడీ గారి అండదండలతోటే జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకోగలుగుతున్నారు. ఆయన అంటే బిజినెస్ రూల్స్ని అతిక్రమించి ఆయన తీసుకుంటున్న నిర్ణయాల పర్యవసానం ఇవాళ రాష్ట్రం అధోగతికి పాలవుతూ ఉంది, అప్పులు పాలవుతూ ఉంది. ఎఫ్ఆర్బిఎం పరిధి దాటి కూడా ఆయనకు అప్పులకి అవకాశం కల్పిస్తూ ఉన్నారు. ఆయన కేసుల విచారణకి సహకరించకపోయినా విచారణ సంస్థ పరంగా ఆయన కట్టడి చేసే ప్రయత్నం చేయటం లేదు. ఆయన వ్యవస్థల్ని మీరుతున్నా ధిక్కరిస్తున్నా కూడా చర్యలు తీసుకోవాల్సిన స్థాయిలో ఉన్నాళ్ళు, నిర్ణయాత్మక హోదాలో ఉన్నాళ్ళు, వ్యవస్థలు మొత్తం గుప్పెట పెట్టుకుని ఉన్నాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కట్టడి చేసే ప్రయత్నమే చేయటం లేదు అన్న భావనలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఉన్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పాలనతోటి బాధితులుగా మారిన వివిధ వర్గాలు ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఎంతటైతే ఆగ్రహవేశాలతో ఉన్నారో అంతకంటే ఎక్కువగా భారతీయ జనతా పార్టీ పట్ల కూడా అదే వైఖరితో ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో తెలుగుదేశం జనసేన కూటమిలోకి భారతీయ జనతా పార్టీ రావటాన్ని ఈ వర్గాల ప్రజలు రిసీవ్ చేసుకోవడానికి సిద్ధంగా లేరు. అసలు ఆ భావాన్ని కూడా వాళ్ళు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. ఒక రకంగా భారతీయ జనతా పార్టీని ఎమోషనల్గా డిటాచ్ చేసుకున్నారు. ఆ చేసుకున్న పర్యవసానం ఈ మధ్యకాలంలో జరిగిన చాలా ఎన్నికల్లో ఆ ఫలితాల రూపంగానే రిఫ్లెక్ట్ అయింది. ప్రజలు ఎక్కడ వాళ్ళ భావాలని దాచుకోవటంలా భారతీయ జనతా పార్టీ పట్ల వాళ్ళ విముఖతని ఓటు రూపంగానే వ్యక్తం చేస్తూ వచ్చారు. ఇవాళ 0.86%కి Bharatiya Janata Party vote bank Andhra Pradesh రాష్ట్రంలో పడిపోయింది అని అంటే, నోటా కంటే తక్కువ స్థాయిలో ఓట్లు నమోదైనాయి అని అంటే, తిరుపతి పార్లమెంట్ ఉప ఎన్నికల్లో డిపాజిట్ దక్కని పరిస్థితులు ఉత్పన్నమైనాయి అని అంటేనే భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజల్లో ఏ స్థాయి క్రెడిబిలిటీ ఉందనేది అర్థమవుతుంది. ఇటువంటి నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ సంబంధించిన నాయకులు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారి వైఫల్యాన్ని ఎత్తి చూపుతున్నా, కేంద్ర నాయకులు సమయం సందర్భం వచ్చిన ప్రతి సందర్భంలో కూడా, ఆఖరికి పార్లమెంట్ వేదికగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏ తప్పుడు సమాచారం వాళ్ళకి అందిస్తే అదే తప్పుడు సమాచారాన్ని చిలక పలుకులు పలికినట్టుగా పార్లమెంటును కూడా తప్పుదో పట్టించే సమాచారం ఇస్తున్నారన్న భావనలో వాస్తవ గణాంకాలని తొక్కిపెట్టి ఇవాళ ప్రజలకి తప్పుడు సమాచారం అందిస్తున్నారన్న భావనలో ఇవాళ ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం ఫీల్ అవుతున్నప్పుడు 100కి 100 పాళ్ళు తెలుగుదేశం పార్టీతోటి జనసేన కూటమిలోకి భారతీయ జనతా పార్టీ కూడా అలయన్స్ పార్ట్నర్గా రాబోతుందన్న భావాన్ని ఈ రెండు పార్టీల శ్రేణులు కూడా డైజెస్ట్ చేసుకోవట్లా. ఇటువంటి నేపథ్యంలో మొన్నటి నుంచి మీడియాలో చాలా విస్తృతంగా ప్రచారం అవుతుంది. భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకులు ఈ చంద్రబాబు నాయుడు గారితో టచ్లోకి వచ్చారు, చర్చల దిశగా సంప్రదింపుల కోసం ఢిల్లీకి ఆహ్వానించారు. చంద్రబాబు నాయుడు గారు ఇవాళ సాయంత్రం ఢిల్లీకి వెళ్తున్నారు అనేది ఆయన కార్యక్రమం అయితే ఖరారైంది. ఆ ఖరారైన నేపథ్యంలో కూడా ఆ తెలుగుదేశం శ్రేణుల్ని మరింత విస్మయానికి గురి చేస్తుంది, మరింత ఆందోళనకు గురి చేస్తున్న అంశం ఏంటి అంటే, భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నట్టుగా కొన్ని సీట్ల లిస్టు మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. వాళ్ళు వాళ్ళు ఈ సీట్లు ప్రతిపాదిస్తున్నారు, ఈ సీట్లు వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు అని చెప్పని. ఇక్కడ భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది, వివిధ రాష్ట్రాల్లో అధికారంలో ఉంది, దేశంలో పెద్ద పార్టీగా ఎమర్జ్ అయ్యి ఉంది, ఉత్తరాది రాష్ట్రాల్లో చాలా బలంగా ఉంది, ఇదంతా వాస్తవమే. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వరకు భారతీయ జనతా పార్టీకి ఉన్న స్టేక్ ఎంత, వాళ్ళకున్న ఓట్ షేర్ ఎంత, వాళ్ళకి గత ఎన్నికల్లో వాళ్ళు నమోదు చేసిన ఫలితాలు ఏంటి, ఇవన్నీ పరిగణలోకి తీసుకొని వాళ్ళకి సీట్లు కేటాయింపు ఉంటుంది తప్ప వాళ్ళు మాకు ఈ సీట్లు కావాలి అని చెప్పని డిమాండ్ చేయటం అంటే ఇక్కడ బలంగా ఉన్న పక్షాలని వాళ్ళు డిక్టేట్ చేయటం. అలయన్స్ పార్ట్నర్గా ఉండాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇక్కడున్న బలాబలాల ప్రాతిపదికగా నిర్ణయం జరుగుద్ది. అంతేగాని ఒక ఊరు కర్ణం ఒక ఊరికి ఎట్టి అని చెప్పని ఎక్కడో అధికారంలో ఉన్నారు కాబట్టి, ఎక్కడో బలం ఉంది కాబట్టి ఆ బలం ప్రాతిపదికగా ఇక్కడ అసలు పరపతి ప్రజాబలం ఓట్ షేరే లేని దగ్గర కూడా అంతటి స్థాయిలో సీట్లు కేటాయింపు జరగాలి. అదే ముఖ్యంగా తెలుగుదేశం జనసేన బలంగా ఉన్న నియోజకవర్గాలు ఖచ్చితంగా వాళ్ళు గెలుపు నమోదు చేస్తారని భావిస్తున్న నియోజకవర్గాన్ని ఇవాళ భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుందన్న వార్త 100కి 100 రూపాయలు తెలుగుదేశం శ్రేణుల్లో ఆందోళన కలగజేస్తుంది. మరి ఈ అంశాలని పార్టీ నాయకుడిగా సుదీర్ఘ రాజకీయ నేపథ్యం అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారికి ఈ విషయాల పట్ల అవగాహన లేదా? ఖచ్చితంగా వారికి అవగాహన ఉంది. ఆ అంతర్గతంగా జరిగే చర్చల్లో ఎటువంటి ప్రతిపాదనలు వాళ్ళ వైపు నుంచి వస్తాయి, ఈయన ఏ విధంగా రెస్పాండ్ అవుతారు, అంతిమంగా నిర్ణయం ఏం జరుగుతుంది అనేది 100కి 100 రూపాయలు తెలుగుదేశం శ్రేణుల్లోనే కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తం పౌర సమాజం కూడా 5 కోట్ల మంది ప్రజలు కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఎందుకు వెయిట్ చేస్తున్నారు అని అంటే ఇప్పటికీ ప్రభుత్వ వ్యతిరేకత పెరుగుతూ ఉంది. ఆ పెరుగుతున్న ప్రభుత్వ వ్యతిరేకతని కన్సాలిడేట్ చేసుకోవడానికి, వ్యతిరేక ఓటు చీలకుండా ఉండటానికి తెలుగుదేశం జనసేన కలిపి ఒక పొత్తుతోటి ఎన్నికలకు వెళ్ళాలని సమాయత్తం అవుతా ఉన్నాయి. ఈ నేపథ్యంలో సెక్యులర్ ఫోర్సెస్ అన్నీ కూడా ఖచ్చితంగా ఈ కూటమి గెలుపుకి దోహదం చేయాలి అని చెప్పని భావిస్తున్న సందర్భంలో ఇవాళ భారతీయ జనతా పార్టీ ఈ కూటమిలో చేరటం వల్ల ఖచ్చితంగా రేపటి రోజున కొన్ని వర్గాల ప్రజలైనా భారతీయ జనతా పార్టీ సాకుగా ఈ కూటమి నుంచి దూరం జరగడానికి ఆస్కారం అవుద్ది. అంటే అంతిమంగా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల వ్యతిరేకతతోటి ఈ కూటమికి చేరువవుతున్న వర్గాల్ని నూటికి నూరు పాళ్ళు ఈ కూటమికి చేరువ కానీయకుండా అడ్డుకట్ట వేసే ప్రయత్నం జరిగినట్టుగానే భావించాల్సి ఉంటుంది. అంటే కూటమి బలోపేతం అవడం కన్నా కూడా కూటమి బలహీనపడటానికి ఆస్కారం ఉంటుందేమో, ఆస్కారం అవుద్దేమోనన్న ఆందోళనలో ఇవాళ తెలుగుదేశం శ్రేణులు ఉన్నాయి. వీటికి అన్నిటికీ నూటికి నూరు పాళ్ళు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అదే సందర్భంలో తెలుగుదేశం నాయకత్వం, తెలుగుదేశం శ్రేణులు కూడా నిన్నటి వరకు భారతీయ జనతా పార్టీని జగన్మోహన్ రెడ్డి గారికి అండదండలు అందిస్తున్న పార్టీగా, కేంద్రంలో అధికారంలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారి తప్పులను కాపాడుతున్న పార్టీగా ప్రజల్లో ప్రచారం చేస్తున్నారు. రేపటి రోజున దాన్ని ఏ విధంగా సమర్థించుకోవాలి, దానికి కావాల్సిన ప్లాట్ఫామ్ బిల్డప్ చేయాల్సిన బాధ్యత, ఆ యాంబియన్స్ క్రియేట్ చేయాల్సిన బాధ్యత నూటికి నూరు పాళ్ళు భారతీయ జనతా పార్టీ నాయకత్వంలోనే కేంద్ర ప్రభుత్వం మీదే. ఈ రోజుకి అధికారం వాళ్ళ చేతిలో ఉంది, వ్యవస్థలు వాళ్ళ చేతిలో ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న తప్పులు కళ్ళ ముందు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారి ఉల్లంఘనలు కళ్ళ ముందు ఉన్నాయి. చట్టపరంగా తీసుకోవాల్సిన చర్యల విషయంలో వాళ్ళు చొరవ చూపిస్తే, జగన్మోహన్ రెడ్డి గారు తప్పులను కట్టడి చేసే ప్రయత్నం చేస్తే, ఆయన అధికార దుర్వినియోగానికి అడ్డుకట్టేస్తే, ఇప్పటికీ ఎన్నికలను ఒక ప్రహసనంగా మార్చాలని చూస్తున్న ఆయన ప్రయత్నాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తే కొంతైనా సరే సానుకూల వాతావరణం ఏర్పడటానికి ఆస్కారం ఉంటుంది. ఆ దిశగా చర్యల పరంగా కేంద్ర ప్రభుత్వం కనుక చొరవ చూపితే ఆ రోజు తెలుగుదేశం అయినా జనసేన అయినా ప్రజల దగ్గర భారతీయ జనతా పార్టీ అవసరం ఏంటి, ఆవశ్యకత ఏంటి అనేది వాళ్ళ శ్రేణులకి ప్రజలకి నచ్చజెప్పుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అంతే తప్ప ఇప్పటి వరకు ఏ ఉదాసీనత ప్రదర్శిస్తూ వచ్చారో అదే ఉదాసీనత ప్రదర్శించి మళ్ళీ వాళ్ళతోటి అలయన్స్ పెట్టుకోవాలి అని అంటే ఇది ప్రజల దగ్గర ఈ రెండు పార్టీలకు కూడా ఉన్న సానుకూలతను పోగొట్టుకున్న పరిస్థితులకు దారితీస్తుంది. అది అంతిమంగా జగన్మోహన్ రెడ్డి గారికి మేలు చేసినట్టు అవుద్ది. మరి ఈ విషయంలో అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంతో, కేంద్ర పెద్దలతోటి, భారతీయ జనతా పార్టీ అధినాయకత్వంతో చర్చలు జరిపే సందర్భంగా ఎంత వ్యూహాత్మకంగా వ్యవహరిస్తారు, ఇక్కడ వాస్తవ పరిస్థితిని విశదీకరించి చెప్పాలి అని చెప్పని ఆ చెప్పి ఎన్నికలకు ముందు మీతోటి అలయన్స్ కన్నా కూడా అవసరమైతే రేపు రోజున మీరు సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఎమర్జ్ అయితే, మా సంఖ్యాబలం అవసరమైతే మా రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా ఆ రోజు మీకు ఏ పోస్ట్ పోల్ అలయన్స్కి మేము సిద్ధం తప్ప ప్రీ పోల్ అలయన్స్ అనేది మీకు శ్రేయస్కరం కాదు, మాకు శ్రేయస్కరం కాదు అని చెప్పని నచ్చజెప్పాలని చెప్పని సగటు తెలుగుదేశం శ్రేణులు భావిస్తూ ఉన్నారు. ఇంటర్నల్గా నాతో మాట్లాడే చాలామంది కూడా అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఇవాళ ఏ ఒక్కరికి సానుకూలత లేదు. ఇది ఒక బలవంతపు పెళ్లిలాగానో లేదు, మనం చాలా సందర్భాల్లో కొన్ని అకతాయిపు బెదిరింపులు చూస్తూ ఉంటాం. నన్ను ప్రేమిస్తావా, నీ మొహం మీద యాసిడ్ పోయమంటావా అనే బలవంతపు బెదిరింపుల గురించి వింటూ ఉంటాం. ఇటువంటి పరిస్థితి కాకూడదు. ఖచ్చితంగా రెండు పార్టీల మధ్య అలయన్స్ అంటే ఎమోషనల్ అటాచ్మెంట్ ఉండాలి, ఓటు ప్రాపర్గా ట్రాన్స్ఫర్ అవ్వాలి. ఈ అభ్యర్థి నిలబడినప్పుడు వాళ్ళ ఓటు ట్రాన్స్ఫర్ అవ్వాలి, వాళ్ళ అభ్యర్థి నిలబడినప్పుడు వీళ్ళ ఓటు ట్రాన్స్ఫర్ అవ్వాలి. ఇక్కడ భారతీయ జనతా పార్టీ కంటూ ఓటు బ్యాంక్ లేదు. లేనప్పుడు తెలుగుదేశం జనసేన ఓట్లు వాళ్ళకి ట్రాన్స్ఫర్ అవ్వాలి అని అంటే ఆ యాంబియన్స్ క్రియేట్ చేయాల్సిన బాధ్యత కర్తవ్యం కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మీద ఉంటుంది. ప్రభుత్వ పరంగా వాళ్ళు ఆ సానుకూల పరమైన చర్యలు తీసుకుంటే రేపటి రోజున కూటమికి బలోపేతం అవడానికి, కూటమికి ప్రజల్లో ఆమోదం దక్కడానికి ఆస్కారం ఉంటుంది తప్ప లేని పక్షంలో ఇదొక విఫల ప్రయోగంగా మిగలటం ఖాయం.